స్వర్ణోత్సవ సూపర్ స్టార్ Rajinikanth కి శుభాకాంక్షలు అంటూ పవర్ స్టార్ ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే పేర్కొన్నారు. రజినీకాంత్ నటించిన మొదటి సినిమా రిలీజ్ అయ్యి 50 ఏళ్లు పూర్తయిన క్రమంలో ఆయనకు శుభాకాంక్షలు వెల్లువ కురుస్తుంది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రెస్ నోటు రిలీజ్ చేశారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ మాటలు యథాతథంగా వెండి తెరపై సూపర్ స్టార్ రజనీ అని టైటిల్ కనిపించగానే థియేటర్ ఏ విధంగా మారుమోగుతుందో పలుమార్లు చెన్నైలో చూశాను. తరాలు మారుతున్న సినీ ప్రియుల్లో ఆ ఆనందోత్సవాల వన్నైతే తగ్గలేదు. ఆ స్థాయి అభిమానులను దక్కించుకున్న అగ్రశ్రేణి నాయకుడు రజనీకాంత్ నటుడుగా 5 దశాబ్దాల ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నారు. సినీ జీవితంలో స్వర్ణోత్సవం చేసుకుంటున్న సూపర్ స్టార్ Rajinikanth కి హృదయపూర్వక శుభాకాంక్షలు. నటుడుగా ఆయన ప్రయాణం ఎందరికో స్ఫూర్తిగా నిలిచింది. ప్రతినాయక పాత్ర పోషించిన కథానాయకుడిగా మెప్పించిన రజనీకాంత్ తనదైన స్టైల్ను చూపించి ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేశారు. ఆయన నడకలో, సంభాషణలు పలకడంలో, హావభావాలు, విన్యాసంలో ప్రత్యేకతను చూపిస్తారు. రజనీకాంత్ స్టైల్ కి నవతరం ప్రేక్షకుల్లో కూడా అభిమానులు ఉన్నారు. నటుడుగా శిఖరాగ్ర స్థాయికి చేరిన రజనీకాంత్ మహావతార్ బాబాజీ భక్తుడిగా ఆధ్యాత్మిక విషయాలపై, యోగా సాధనపై ప్రత్యేక శ్రద్ధ చూపడం ఆయనలో భక్తి భావాన్ని, ధార్మిక విశ్వాసాలను తెలియజేస్తోంది. ఇక నటుడిగా స్వర్ణోత్సవ సంబరాలు చేసుకుంటున్న రజనీకాంత్ మరికొన్ని విభిన్న పాత్రలతో సినీ ప్రియులను మెప్పించాలని ఆకాంక్షిస్తున్నాను. రజనీకాంత్ కి సంపూర్ణ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు అందాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.